నాగార్జునసాగర్ ప్రాజెక్టు నుంచి ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా నీటి విడుదల కొనసాగుతుంది. శుక్రవారం ఉదయం రెండు గేట్ల ద్వారా నీటిని విడుదల చేసినా వరద ప్రవాహం మరింత పెరగడంతో సాయంత్రానికి మరో ఆరు గేట్లను ఎత్తి వచ్చిన నీటిని వచ్చినట్లు దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్కు ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల నలభై క్యూసెక్కుల నీరు వస్తుండగా ఎనిమిది గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తి అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై క్యూసెక్కులను విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై అడుగుల వద్ద నీరు నిల్వ ఉంది. డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతానికి మూడు వందల పదకొండు పాయింట్ ఏడు వేల నాలుగు వందల అరవై రెండు టీఎంసీల నీరు నిల్వ ఉంది. ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయబడుతూ ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు క్యూసెక్కులను, కుడి కాలువ ద్వారా పదివేల, ఎడమ కాలువ ద్వారా ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు, ఎస్ఎల్బీసీ ద్వారా ఇరవై నాలుగు వందలు, లో లెవెల్ కెనాల్ ద్వారా మూడు వందల క్యూసెక్కులను దిగువకు విడుదల చేస్తున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.